హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఏడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజైతే అనంతపురం మార్కెట్కి భారీగా అయితే కాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేట్ విషయంలో పెద్ద మార్పులు ఏమీ జరగట్లేదు. ఇక లేట్ చేయకుండా వివరాలకి అయితే వెళ్దాం. ఈరోజైతే మార్కెట్కి మొత్తం పదకొండు వందల టన్నుల చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేట్ విషయానికి వస్తే మొదటగా సీజన్ కాయలు కనుక చూసినట్టయితే ఈరోజు పన్నెండు వేల నుంచి మొదలై ఈరోజు పదిహేడు పద్దెనిమిది టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక కలర్ కాయల విషయానికి వస్తే పొడికాయలు అంటే కలర్ వచ్చి పొడి ఉన్న కాయలు అయితే రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి మొదలైంది. ఇక మధ్యస్థంగా వచ్చేసి ఇరవై వేలు అనేది పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ముప్పై ఒక్క వేల వంద రూపాయలు అనేది పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం వచ్చేసి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మధ్యలో ఎక్కువ శాతం అనేది కాయలు అయితే అమ్ముడు పోవడం అనేది జరిగింది. ఒకసారి మనం ఈ బోర్డును కనుక చూసినట్టయితే మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది మార్కెట్లో రేట్లు ఎలా పోయినాయని చెప్పేసి. వ్యవసాయ మార్కెట్ వాళ్ళ కమిటీ వాళ్ళు అక్కడ బోర్డులో అయితే రాయడం కూడా జరిగింది, రెండు వేల ఐదు వందలు, ఇరవై వేలు, ముప్పై ఒక్క వేలు అని. మనమైతే అక్కడే చూస్తున్నాం అనమాట ఎంత పోయింది ఏం కథ అనేది. మనం మార్కెట్కి వెళ్ళి స్వయంగా తెలుసుకోవడం అయితే కూడా జరిగింది. ఇంకా రైతులు ఎవరైనా ఏమన్నా అడిగి ఏమన్నా ఎక్కువ రేటు వేయించుకుంటే మనకైతే తెలియదు కాబట్టి అదైతే చెప్పలేము. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ బట్టి మనం అక్కడికి వెళ్ళి తెలుసుకొని వీడియో కూడా చేయడం అయితే జరిగింది. మీరు కూడా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.